లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. లేతునని తా చెప్పినట్లు లేఖనములలో పలికినట్లు, లేతునని తా చెప్పినట్లు లేఖనములలో పలికినట్లు లేచినాడురా సమాధి గెలచినాడురా. ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, బలిరథానిపై కూర్చుండే, బలిరథానిపై కూర్చుండే, భయమునొందా కావలి వారు లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు, పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు, శ్రద్ధతోడా తెచ్చి యేసుకో, శ్రద్ధతోడా తెచ్చి యేసుకో, రుద్దుదామని వచ్చి చూడా లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూసి అప్పుడే వారి తోడా, చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూసి అప్పుడే వారి తోడా, లేడు గలిలయ ముందుగా పోతున్, లేడు గలిలయ ముందుగా పోతున్, నాడు అప్పుడే లేచినాడని, లేచినాడురా సమాధి గెలచినాడురా చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు. చచ్చినను నన్ను లేపుతాడు, చచ్చినను నన్ను లేపుతాడు. చావు అంటే భయపడరాదు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. నేను చేసే పనుల నెరుగు, నేను నడిసే మార్గమెరుగు. నేను చేసే పనుల నెరుగు, నేను నడిసే మార్గమెరుగు. నేను చెప్పు మాటలెరుగు, నేను చెప్పు మాటలెరుగు. నేను బ్రతుకే బ్రతుకు నెరుగు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. లేచిన యేసునందు మానక మది నమ్ముకొందు. నేను లేచిన యేసునందు మానక మది నమ్ముకొందు. తాను నాలో యుండినందున, తాను నాలో యుండినందున దయను చేర్చును మోక్షమందు. లేచినాడురా సమాధి గెలచినాడురా.